ఆదిలాబాద్ గ్రామీణ మండలానికి సంబంధించినటువంటి ముప్పై ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి BRS పార్టీ ముప్పై ఒక్క గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ముఖ్య నాయకులు మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంలో ముఖ్య నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున నాగుల పంచాయతీ సంబంధంగా సందర్భంలో మరి రోజు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లనే వేదికమైనటువంటి పెద్దలందరికీ, పత్రికా మిత్రులందరికీ ఈ నాగుల పంచమి సందర్భంగా పేరు పేరున పత్రికా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ భారతీయ జనతా పార్టీని ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో గెలిచిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు అటు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మరి ఏ రకంగా అయితే ప్రజలను మోసం చేసి వాళ్ళ హైకమాండ్లు కూడా అటు భారతీయ జనతా పార్టీ అట్లనే ఇటు కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యమంత్రి కాకంటే ముందు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఈ రకంగా నాయకులు మన నియోజకవర్గాలకు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం చెప్తాడు? మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందో. ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఇచ్చి నమ్మబలికినటువంటి విషయం మనందరికీ తెలుసు. కేసీఆర్ గారు ఎన్ని వేసిండో అన్నిటికంటే అన్ని మేము డబల్ ఇస్తాం, లేని పథకాలు కూడా ఇస్తాం, ఉద్యోగస్తులకు మోసం చేసిండు, నిరుద్యోగులకు మోసం చేసిండు, మహిళలకు మోసం చేసిండు, రైతాంగాన్ని మోసం చేసిండు, రైతు కూలీలను మోసం చేసిండు చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆ రేవంత్ రెడ్డి గారు ఆయన అబద్ధాలు చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చుకున్నాడు. అట్లనే భారతీయ జనతా పార్టీ మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తాం, బీసీల రాజ్యం తీసుకొస్తాం, బీసీ పార్టీ అధ్యక్షుని చేస్తాం. ఇక్కడ బండి సంజయ్ గారు కూడా మున్నూరు కాపోళ్లతో పాటు బీసీలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. మేము గెలిచిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజానీకానికి, గిరిజనులకు, ఎస్సీలకు, మైనార్టీలకైతే విషయంలో ఎత్తనే ఎత్తారు బీజేపీ. కాబట్టి ఈ రకంగా రెండు పార్టీలు మోసం చేసింది. మనం ఒకసారి ఆలోచిస్తే ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మన గురించి మాట్లాడతారు. కంది శ్రీనివాసరెడ్డి ఏమంటాడు? జోగు రామన్న, పాయల్ శంకరు శరీరాలు వేరు, ఆత్మ ఒక్కటి అని చెప్తాడు. నేను అడుగుతున్న ఇయ్యల్లా ఎవరి ఆత్మ ఒక్కటి, ఎవరి శరీరాలు వేరో మనం అర్థం చేసుకోవాలి. రెడ్డి గారు పాయల్ శంకర్ గురించి తారీఫ్ చేస్తాడు. పాయల్ శంకర్ గారు రేవంత్ రెడ్డి గారి గురించి తారీఫ్ చేస్తాడు. అట్లనే ఇక్కడ కంది శ్రీనివాసరెడ్డి పాయల్ శంకర్ గెలిచినటువంటి సంవత్సర కాలంలోనే మూడు వందల ఇరవై కోట్ల రూపాయల ఆస్తులు బినామీల పేరుతోటి పాయల్ శంకర్ కబ్జా చేసిందని చెప్తారు. దాని మీద పాయల్ శంకర్ ఏమాత్రం మాట్లాడు. నేను మా ప్రభుత్వంలో విచారణ జరిపించి పాయల్ శంకర్ గారి ఆస్తులు బినామీలతో ఉన్నటువంటివన్నీ కూడా ప్రభుత్వ భూములే, వాటిని కబ్జా చేసుకుంటాం, ప్రభుత్వ ఆధీనం తీసుకుంటామని చెప్పి కంది శ్రీనివాసరెడ్డి. మరి కంది శ్రీనివాసరెడ్డి ఎంక్వైరీ లేదు. ఇప్పటిదాకా మాట్లాడి నేను అనుకుంటే ఒక మూడు నెలలు కావచ్చు. కానీ ఇలా కంది శ్రీనివాసరెడ్డి ప్రభుత్వంలో ఉండి పాయల్ శంకర్ పైన విచారణ జరిపించడు. నీ మూడు వందల ఇరవై కోట్ల ఆస్తులు ఏమైనాయి, ఎందుకు విచారణ జరిపిస్తలేవో చెప్పని చెప్పి దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది పాయల్ శంకర్ దాని మీద ఖండించడు. కంది శ్రీనివాసరెడ్డి చెప్పింది తప్పు, నేను రుజువు చేస్తే మరి నేను దేనికన్నా సిద్ధమని చెప్పి అటు పాయల్ శంకర్ మాట్లాడు, ఇటు కంది శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్కే పరిమితమై ప్రభుత్వంలో ఉండి కూడా మరి ఎలా ఎందుకు నువ్వు పాయల్ శంకర్ పైన విచారణ జరిపిస్తలేవో, అందుకొరకే మీ ఆత్మ ఒకటి, మీ శరీరాలు వేరు. జోగు రామన్నకు, పాయల్ శంకర్కు, కంది శ్రీనివాసరెడ్డికి మాకు సంబంధం లేదు. అందుకొరకే బీఆర్ఎస్ పార్టీ మా ముఖ్య నాయకులకు చెప్తున్నా, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అక్కడక్కడ కాంగ్రెస్ బీజేపీ ములాఖత్ అవుతారు. ఎవడు వీకుంటే అరే భయ్ అక్కడ కాంగ్రెస్ సపోర్ట్ చేద్దాం, ఇటు బీజేపీకి సపోర్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు అంతర్గతంగా ఒప్పందాలు జరుగుతున్నాయి. గతంలో కూడా మనం చూసినాం, మన పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడక్కడ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ సపోర్ట్ చేసిండ్రు, ఇది మనందరికీ తెలుసు. అందుకొరకే నేను ఈరోజు మీకు చెప్పేది, ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ స్థానికంగా ఉన్నటువంటి పాయల్ శంకర్ ఎమ్మెల్యేని ఏవైతే అబద్ధాలు చెప్పిండో, నేను నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఫండ్ తీసుకొస్తా చెప్పిండా లేదా? ఈ విధానంలో ఇక్కడ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే డబ్బులు తీసుకొస్తామని చెప్పిండు. ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. మరి ఇలా ఏమైంది? ఇరవై ఐదు వేల మంది ఉద్యోగాలు లేవు, ఇవాళ కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చింది లేదు. కానీ ఒక్కొక్క ఏదో పశువుల పానాదికి పోయి పశువుల పానాది కొబ్బరికాయ కొట్టి పాయల్ శంకర్ గారు చరిత్రలోనే ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం. చేనులకు పోయేటటువంటి పానాదులకు రోడ్లు వేయలేదు, మొగోడు పాయల్ శంకర్ వేస్తున్నా చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో పెడుతున్నారు. అరే మొగోడా, మీరు అడుగుతలేరు, మొగోడా రారాబాయ్ యాపలు కూడా, రారాబాయ్ మా చాందకు, రారాబాయ్ మా తంతోలికి, రారాబాయ్ మా కచ్చికంటికి మేము ఎన్ని పానాలు చేసినామో నీ బీజేపీ నాయకులను తీసుకొని రారా బిడ్డ అని చెప్పి మనం అడగవలసిన అవసరం ఉంది. మనకు కూడా సోషల్ మీడియా ఉన్నది కాబట్టి నీ దమ్ముంటే నువ్వు రా, మేము చూపెడతాం. నువ్వు ఒక్క దగ్గర కొబ్బరికాయ కొట్టి పెద్ద మునగాని తీరు, ఏదో పాయల్ శంకర్ అసెంబ్లీలో మాట్లాడితేనే ఈ పానాదులట చరిత్రాత్మకమైనటువంటి ఘట్టమట. ఇలా భీం సరికో ఎక్కడికైనావో ఏ ఊరికైనా ఒకటేసినామో రెండేసినామో మూడేసినామో అని కోట్ల రూపాయలతోటి ఎలా పశువుల పానాదులకు రోడ్లు వేసిన మాట వాస్తవం కాదని చెప్పి అడుగుతున్నాం. అంటే ఈ రకంగా మనం కూడా ఇవాళ వాళ్ళు బరిదెగించి చేయకపోయినా మాట్లాడతాం. అందుకొరకే చిన్న చితక నాయకులు మాట్లాడేటప్పుడు నిన్న ఒక మాట, నిన్న ఒక నేను మీరు దాని గురించి అవసరం లేదు, మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు నాయకులను మనం కూడా ఇంత పెద్ద సైన్యం ఉంది, అందుకొరకే ఇవాళ ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకుందాం.
అసలు భారతీయ జనతా పార్టీ అనేటటువంటి పార్టీ మేం తెలంగాణ కొరకు కొట్లాడినామని చెప్తారు, కాంగ్రెస్ పార్టీ మేం తెలంగాణ తెచ్చినామని చెప్తారు. మరి ఎందుకు జై తెలంగాణ అన్నారు? ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వచ్చినా, భారతీయ జనతా పార్టీ ఎంపీ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, నిజంగా నేను తెలంగాణ గడ్డ మీద పుట్టినోడవైతే, తెలంగాణ గడ్డ మీద పుట్టినోడు ఫస్ట్ జై తెలంగాణ అను, జై తెలంగాణ భయ్ అనిపించేటటువంటి సైన్యం మనందరం తయారు కావాలి. ఇటు కాంగ్రెస్ వాడు జై కాంగ్రెస్, జై ఇందిరాగాంధీ, జై సోనియా గాంధీ, ఇటు బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్ అను, బోలో భారత్ మాతాకి అను, జై శ్రీరామ్ అను. నువ్వు పుట్టిన గడ్డనే నీకు జై తెలంగాణ అంటేనే నీకు అంత సిగ్గు అనిపిస్తున్నదైతే నీకు తెలంగాణ ప్రజల్ని ఓట్లాడేటటువంటి నైతిక హక్కు లేదు, నైతిక విలువలు కూడా లేవని చెప్పి నేను అడుగుతున్నా. అందుకొరకు ఈ రకంగా మరి ఇటు మనం అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జై శ్రీరామ్ అని చెప్పి, బోలో భారత్ మాతకి అని.